హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, మన నర్సరీకి అయితే న్యూ ప్లాంట్స్ రాబోతున్నాయి అనమాట. అందుకే మనం ఏం చేస్తున్నామో మీరు కూడా చూసేయండి. అండ్ చూస్తున్నారు కదా, కొన్ని రోజ్ ప్లాంట్స్ అయితే కొన్ని మనం ఒక బెడ్ లాగా కొట్టాలన్నమాట. బెడ్ అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేయాలన్నమాట. తీసేసి ఒక లైన్ వైజ్గా మనము మొక్కల్ని పెట్టుకోవాలి. అండ్ మొక్కలు పెరిగిపోయిన గడ్డి అండ్ సైడ్కి పెరిగిపోయిన గడ్డి మొత్తం తీసేసి క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అండ్ చూడండి, నెట్ కింద అయితే కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా రాబోతున్నాయి. అండ్ కొన్ని ప్లాంట్స్ అయితే చనిపోవడం జరిగింది. ఎంత కేర్ తీసుకున్నా సరే మనము ప్లాంట్స్ అయితే డ్యామేజ్ అవుతూనే ఉంటాయన్నమాట. అండ్ అవన్నీ క్లీన్ చేసేసి స్టాక్ అంతా ఒక లైన్ వైజ్గా చేసేయాలి. పేర్స్తేనే మనకి ప్లేస్ అనేది వస్తుందన్నమాట. అండ్ అయితే ఇదంతా ఇండోర్ బ్రాంచ్ అనమాట. అండ్ ఇండోర్ ప్లాంట్స్ అని తీసేసి పట్ట మీద పరదా మీద పడ్డ మొత్తం మట్టి మొత్తం క్లీన్ చేసేసి ఏ ప్లాంట్స్ అయితే మిగిలిపోయాయో ఆ ప్లాంట్స్ అనేది మనము బెడ్ వైజ్గా కొట్టుకోవాలి. అండ్ ఇవన్నీ indoor plants friends, indoor plants, కొన్ని outdoor plants and Bengaluru variety వచ్చాయి అనమాట. ఎగ్జోరా అండ్ మందారాలు బెంగళూరు వెరైటీ ఉన్నాయి, bonsai, gift plants and so మన వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది, అయినా సరే దగ్గరుండి మనము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ చేయరు. అండ్ గడ్డి తీస్తున్నారు కొంతమంది, అండ్ కొంతమంది అయితే బెడ్ కొడుతున్నారు మొక్కలు గులాబీలు. అండ్ గులాబీలో పెరిగిపోయిన మట్టిని గడ్డిని తీస్తున్నారు. ఓకే, ఇదంతా మనము దగ్గరుండి చేయించాలి. ఓకే ఫ్రెండ్స్, మీరైతే విజిట్ చేయండి. ఇవాళ వీడియో అప్లోడ్ అవుతుంది కాబట్టి రేపైతే విజిట్ చేయండి. అండ్ ఫ్రూట్ వెరైటీస్ కూడా వస్తున్నాయి, చాలా ఫ్రూట్ వెరైటీస్ వస్తున్నాయి. ట్వంటీ వన్ బ్యాగ్ సైజ్ కూడా వస్తున్నాయి అన్నమాట. మీరైతే విజిట్ చేసి చక్కగా ప్లాంట్స్ అయితే తీసుకోవాలండి. అండ్ ఛానల్ అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీ మొక్కల డెవలప్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. And thank you, thank you for watching. Support చేస్తూనే ఉండండి, ఇంకా మీ సపోర్ట్ మన ఛానల్కి చాలా చాలా అవసరం. అండ్ వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Take care, thank you for watching.